Welcome to manachef. నేను మీ మాధవిని. pachallu ఇష్టపడే వాళ్ళ కోసం ఈరోజు నేను ఉసిరికాయ పచ్చడిని చేసి చూపిస్తానండి. మామూలుగా ఉండదు దీని టేస్ట్. వేడి వేడిగా అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. అలాగే చేయడం కూడా పెద్ద కష్టమేమి కాదు, చాలా సింపుల్గా చేయొచ్చు. రండి చూపిస్తాను. ఫస్ట్ నేను ఇక్కడ పావు కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. వీటిని రాతి ఉసిరికాయలు, పెద్ద ఉసిరికాయలు అని కూడా అంటుంటారు కదా. ఈ ఉసిరికాయల్ని నీట్గా కడిగిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు ఉసిరికాయలకి ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఉసిరికాయ మొత్తానికి ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఇలా గట్టిగా నొక్కారంటే మీకు ఈ విధంగా కట్ అయిపోతాయండి. ఇలా కట్ అయిన ఈ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఉసిరికాయ మొత్తాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మీకు జస్ట్ చూపించడం కోసం ఒక ఉసిరికాయ కట్ చేశాను. సేమ్ ఇదే విధంగా నేను ఉసిరికాయలన్నింటినీ కట్ చేసుకొని ఇలా బౌల్లో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టి ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత ముప్పావు టీ స్పూన్ లేదా 1 టీ స్పూన్ దాకా మెంతులు వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫస్ట్ ఈ మెంతులు ఆవాల్ని బాగా వేయించుకోండి. మెంతులు ఎర్రగా వచ్చేంత వరకు వేగాలండి. మెంతులు సరిగా వేగలేదు అంటే పచ్చడి లైట్గా చేదుగా అనిపిస్తుంది. మెంతులు ఇలా బాగా ఎర్రగా వేయించుకున్నారనుకోండి, మంచి ఫ్లేవర్ తోటి చేదు లేకుండా ఉంటుంది. అందుకని మెంతుల్ని మటుకు బాగా వేయించుకోవాలి. మెంతులు ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో 10 లేదా 12 దాకా ఎండుమిరపకాయల్ని తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చిని కూడా తుంచుకొని వేసుకోండి. ఇలా తుంచి వేయడం వల్ల ఎండుమిర్చిలో ఉన్న విత్తనాలు కూడా వేగి టేస్ట్ బాగుంటుంది. అలాగే ఈ పచ్చడికి కొద్దిగా కారం ఉంటేనే బాగుంటుందండి. అంటే పచ్చడి కారం కారంగా ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఉసిరికాయ మనకి కొద్దిగా వగరుగా పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. మీరు కారానికి తగ్గట్టు చూసుకొని వేసుకోండి పచ్చిమిర్చి, ఎండుమిర్చిని. ఇప్పుడు మిర్చి కాస్త వేగాయి కదా, ఇలా వేగిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని వేయించుకోండి. ఇంగువ ఆయిల్లో బాగా వేగాలి. సరిగా వేగకపోతే ఆ స్మెల్ అలానే ఉంటుంది కాబట్టి కొద్దిగా వేగనివ్వండి ఇంగువని. అలాగే పసుపు ఇంగువ వేసినప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టండి, మాడకుండా ఉంటుంది. ఇలా పసుపు ఇంగువ కూడా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉసిరికాయ ముక్కలన్నింటినీ వేసి దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి, చూసుకొని వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. నేనైతే 1 టీ స్పూన్ వేసాను, సరిపోకపోతే చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా సాల్ట్ కూడా వేసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి ఒక 10 నిమిషాలన్నా బాగా వేగనివ్వండి. మూత పెట్టేసి మీరు మగ్గించుకొని అయినా మగ్గించుకోవచ్చు, కానీ వేగితే టేస్ట్ బాగుంటుందని నేను మూత పెట్టకుండానే వేయించుకుంటున్నాను. మీరు కావాలంటే మూత పెట్టి మగ్గించుకోవచ్చు. చూడండి, ఇప్పుడు బాగా వేగాయి. నేను ఒక ముక్కని కట్ చేసి చూపిస్తాను చూడండి. గరిటెతోటి ఇలా నొక్కితే ఈజీగా కట్ అయిపోతుంది కదా. ఇలా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిలన్నింటినీ కాస్త చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకుందాం.
ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత వీటిలన్నింటినీ మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసి చూపిస్తున్నాను కదా, మీరు రోట్లో అయినా దంచుకోవచ్చండి. రోట్లో దంచుకున్నా కానీ చాలా బాగుంటుంది టేస్ట్. దీంట్లోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి మరీ మెత్తగా కాకుండా లైట్ బరకగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో నేను అస్సలు నీళ్లు పోయకుండానే గ్రైండ్ చేసుకున్నాను. నీళ్లు పోస్తే పచ్చడి పాడైపోతుంది, నిలువ ఉండదండి. అంటే మీరు ఒక 4-5 రోజుల వరకు తినొచ్చు, ఈ పచ్చడి నిలువ ఉంటుంది. నీళ్లు పోస్తే మటుకు నిలువ ఉండదు. అందుకని మీకు నిలువ ఉండాలంటే నీళ్లు పోసుకోకుండా గ్రైండ్ చేసుకోండి. లేదు ఇంత గట్టిగా వద్దు, మాకు కొద్దిగా పలచగా ఉండాలి అనుకుంటే కొద్దిగా నీళ్లు పోసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు, కానీ నిలువ ఉండదు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని పక్కన పెట్టి ఇప్పుడు పోపు కోసం ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ప్యాన్లో ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని వేయించుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి వేశాను. ఆయిల్ ఇంత ఎందుకు అనుకున్నారు పోపుకి, కొద్దిగా నిలువ ఉండాలంటే కాస్త ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే నిలువ ఉంటుందండి. లేదు మాకు నిలువ ఉండాల్సిన అవసరం లేదనుకుంటే ఆయిల్ కొద్దిగా తక్కువ వేసుకొని పోపు వేసుకోండి. ఆవాలు చిటపట్లాడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ఒక 5-6 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చాపచ్చగా దంచి వేయండి. అలాగే 3 లేదా 4 ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి వేయించండి. పోపు ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పచ్చడి మొత్తాన్ని పోపులో వేసుకొని బాగా కలుపుకోండి. అంతే, సింపుల్ కదా. టేస్ట్ మటుకు భలే ఉంటుంది. వేడి వేడిగా అన్నంలో వేసుకొని పచ్చడిని నెయ్యి వేసుకొని తినండి, అద్దరిపోద్ది. లేదు మీకు ఇంకా ఉప్మా, ఇడ్లీ, దోశ ఇలాంటి టిఫిన్స్లోకి కావాలన్నా తినొచ్చు. చూసారు కదా ఉసిరికాయలతోటి పచ్చడి ఎలా చేసుకోవచ్చో. మీరు పచ్చడి చేయాలంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.